ఫ్రెండ్స్, కైసి ఆల్? అందరు ఎలా ఉన్నారు? ఇప్పుడు ఈవినింగ్ 6:15 అవుతుంది టైము. చూడండి, 6:15 అవుతుంది కదా. ఇంకా బయట పార్క్కి వెళ్దామని చూస్తున్నాను. బయట కూల్గా ఉంది వెదర్, కొంచెము చల్లగానే ఉంది. హవా వస్తుంది, గాలి వస్తుంది మొత్తము. ఇంకా చూద్దాం ఎలా ఉంటుందో. బయటకు వెళ్ళి ఒకసారి పార్క్కి వెళ్ళేసి వద్దాం, మీకు చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, చూద్దాం. నేను వెళ్తున్నా బయటకి. డోర్ లాక్ చేద్దాం. పిల్లలు బయటకు వెళ్ళిపోయారు. ఇది పాత క్వార్టర్స్ ఉంది. నేను లాక్ చేస్తాను. వాళ్ళకి ఇది కట్టుకున్నా, చల్లగా ఉంది. ఇంకా పైన ఎవరు ఉండరు, కింద ఎవరు ఉండరు. మొత్తం పాత క్వార్టర్స్ ఫ్రెండ్. ఇంకా నేను బయటకు వెళ్తున్నాను, చూపిస్తాను చూడండి. మీరు చూడండి, ఎవరు లేరు. ఎంత ఉందో అక్కడ చూసారా ఎలా ఉందో? చల్లగా ఉంది బయట. ఇంకా నేను పార్క్కి వెళ్ళి కొంతసేపు అక్కడ కూర్చుంటాను చూస్తున్నా. ఇంకా ఫ్రెండ్స్ అందరు పార్క్లోనే కనిపిస్తారు. ఫ్రెండ్స్ అందరు పార్క్లోనే కనిపిస్తారు. ఇంకా అక్కడ వెళ్ళి మాట్లాడతాను, వచ్చేస్తాను ఇంటికి. ఇంకా చూపిస్తాను. చందమామ చూడండి పైన, చందమామ ఎంత మంచిగా మంచిగా అనిపిస్తుంది మీకు చూడండి. ఇంక ఇటు సైడ్ వెళ్ళాలి పార్క్కి. అదిగో నిమ్మ కొంగ వస్తుంది. ఇక్కడ లైట్స్ వేశారు. ఇదే పార్కు. ఇంకా పార్క్ వెళ్ళి కొంచెం కూర్చుందాం అనిపిస్తుంది. ఇంకెవరు రాలేరు పార్క్లో. చూపిస్తాను చూడండి. ఎవరు ఉన్నారు అక్కడ? పిల్లలు మాత్రం ఆడుతున్నారు. మా పిల్లలే తరుణ్, భాను. చూడండి ఫ్రెండ్స్. చూడండి, మమ్మీ వచ్చిందని చెప్తున్నారు. ఇంకా పిల్లలు అందరూ ఆడుతారా? తీసుకురమ్మని, లేకే జాओ. బాల్ ఫేక్ దియా బోల్ రే అవి. ఇప్పుడు లాస్ట్లో పడేసిర్రు పిల్లలు. ఇప్పుడు తీసుకురావడానికి రాదు ఫ్రెండ్స్. మొత్తం చూడండి, ఎక్కడో పడేసిర్రు. ఎక్కడ కహా ఫేక్ దియా?
स्कूल के अंदर नहीं ये ना, सामने वॉल दिख रहा नहीं है क्या?
हाँ,
दिख रहा ही नहीं तुमको।
ఎక్కడ పడేసిండు బాల్? మొత్తం పక్క పడేసి.
बीच में देखना।
తీసుకోరాదు, ఇప్పుడు రాత్రి అయిపోయింది. మొత్తం పాములు ఉంటాయి అక్కడ.
है ना कुछ ऐसे करके।
వెళ్ళరాదు.
ऐसे सीधा देख, सीधा देख।
చెప్తున్నాడు. అక్కడ ఏదో తిరుగుతుంది చూడు, అక్కడ కనిపిస్తుందా? చెట్టు ఊగుతుందిరా. చెట్టు ఊగుతుంది, వద్దు.
आगे देख अच्छे से।
పిల్లలు అక్కడ బాల్ పడేసారు, తీయడానికి రాదు ఫ్రెండ్స్. స్కూల్కి వెళ్ళమంటే భూత్ హే బోల్ రే ఉధర్, భూత్ హే.
हाँ आंटी, भूत है पक्का।
नहीं, भूत नहीं है उधर। क्यों?
नहीं आंटी, एक लड़की को पकड़ा था ना, ये जो क्लास नहीं दिख रहा है?
हाँ।
ये ब्लू वाले के पीछे, उधर जाऊंगा ना तो मेरे अंदर भी भूत घुस सकता है। सच्ची, मजाक नहीं किया, भूत घुसा एक लड़की को। वो ये क्लास नहीं दिख रहा है?
हाँ।
ये ब्लू के पीछे एक क्लास।
हाँ।
जो विंडो, ये देखो दरवाजा खुला, उसके अंदर ही भूत है, इसलिए मैं नहीं जाना चाहती।
नहीं जाना उधर, मत जाओ।
बॉल पॉइंट को पीछे।
सुबह स्कूल जाएगा ना तो ले लेना, ठीक है ना?
ప్రెండ్స్, కొంచెం ఇక్కడ కూర్చున్నాను, ఇక్కడ సీట్ ఉంది కదా కూర్చున్నాను. తరుణ్ బాల్ కోసం, భాను బాల్ కోసం చూస్తున్నాడు చూడండి. అక్కడేమో వెళ్ళొద్దని చెప్తున్నారు ఆ పిల్లలు, దయ్యం ఉంది అని పోతుందని. ఓకేనా ఫ్రెండ్స్, ఇదే పార్కు. ఇంకా నేను కూడా కొంచెం కూర్చొని వెళ్ళిపోతాను, కొద్దిసేపు కూర్చుందాం. ఇంకా ఇక్కడ ఆడుతున్నారు ఫుట్బాల్, అక్కడ పడిపోయింది అందుకని మన పరేషానికి అవుతుంది అట్లా. చూడండి, దేఖ్ రే ఉదర్.
ఫ్రెండ్స్, ఇంకా ఫ్రెండ్ వచ్చింది ఒక ఆమె, ఆమెతో ఇంకా వాకింగ్ వెళ్దామని చెప్పింది. ఇంకా వాకింగ్కి వెళ్ళాము, ఒక రౌండ్ చేసి మళ్ళీ వచ్చి కూర్చున్నాం ఫ్రెండ్స్ పార్క్లో.
సరే బాయ్.
ఇంకా తరుణ్ వచ్చి తాళం తీసుకెళ్ళిపోయాడు ఇంటికి, నేను వెళ్తున్నా అని చెప్పి.
తాళం తీసుకొని ఇంట్లో ఉండండి. కొత్త బాల్ కొనుక్కుందాం మళ్ళీ వేరే.
ఇంకా భాను కూడా వెళ్ళాడు. తర్వాత మళ్ళీ భాను వచ్చి ఫోన్ కావాలని చెప్తే ఫోన్ ఇచ్చేసాను ఫ్రెండ్స్. తీసుకెళ్ళిపోయాడు. నేను తర్వాత వెళ్తాను ఇంకా friends. Bye, share and like and subscribe friends. Bye.